ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తే ఏముందిరా, హాలీవుడ్లో షేక్ చేస్తేనే మన దమ్మేంటో తెలుస్తుంది. ఇది పక్కాగా ఫాలో అవుతున్నాడు దేవర. దీని అమ్మ సినిమా విడుదలకు ముందు అక్కడ బద్దలవుతున్న రికార్డులు చూసి తెల్లోళ్ళు కూడా ముక్కును వేలేసుకుంటున్నారు. గతంలో చాలా ఇండియన్ సినిమాలు చూశారు కానీ ఈ రేంజ్లో బజ్ క్రియేట్ అయిన సినిమాను చూడలేదు. సినిమా రిలీజ్ అంటే ఈ రేంజ్లో ఉండాలరా అని చూపిస్తూ దేవర జాతర కొనసాగుతుంది. ఒక్కో రోజు దగ్గర పడుతున్న కొద్దీ ఊపు పెరుగుతుందే కానీ తగ్గిన దాఖలాలు అయితే ఎప్పటి వరకు ఎక్కడా కనబడలేదు. ఒక్క అమెరికాలోనే కాదు, ప్రపంచంలో సినిమా రిలీజ్ అయిన ప్రతి దేశంలో ఇలాగే ఉంది దేవర క్రేజ్. ఎన్టీఆర్ ఫ్యాన్స్ సత్తా చూసిన జనాలు అసలు సినిమా హిట్టోకి వస్తే ఎలా ఉంటుందిరా అంటూ షాక్ అవుతున్నారు. మన టాలీవుడ్ బాలీవుడ్ హీరోలు ఎవరికి ఈ రేంజ్లో అమెరికాలో ప్రీ రిలీజ్ మార్కెట్ జరగలేదంటే నమ్మండి. ఒక్కో రికార్డును సముద్రంలో కలిపేస్తున్నాడు దేవర. అమెరికా లెక్కలు ఒక్కసారి చూస్తే అందరూ అనుకున్నట్టుగానే దేవర ప్రీ బుకింగ్ మార్కెట్ రెండు మిలియన్లు క్రాస్ చేసి సంచలనం సృష్టించింది. ఇప్పుడు మూడు మిలియన్ల దిశగా సినిమా వెళ్తుంది. ఇప్పటి వరకు ఎనభై రెండు వేల టికెట్లు బుక్ అయ్యాయి. మొత్తం two point five million dollars వసూలు చేసింది దేవర. మొత్తం షోస్ రెండు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కాగా ఎనిమిది వందల ముప్పై తొమ్మిది లొకేషన్స్లో సినిమా విడుదలవుతుంది అమెరికాలో. కెనడాలో అరవై షోస్కి పదహారు లొకేషన్స్లో లక్షా యాభై రెండు వేల డాలర్లు వసూలు చేసింది దేవర. ఇంకా విడుదలకు ఒక్కరోజు సమయం ఉంది. ఈ ఒక్క రోజులో ఎన్ని రికార్డులు బద్దలవుతాయో చూడాలి. మొత్తం pre sales two point nine మిలియన్స్గా ఉంది.